Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు ఈ వీడియోలో వచ్చే మ్యారేజ్ అకేషన్స్కి ఫంక్షన్ వేర్గా మీకు రీజనబుల్ ప్రైస్లోనే పెట్టుబడి శారీస్గా కూడా యూజ్ అయ్యే శారీస్ని చూపించబోతున్నాను. మంచి బ్రైట్ లుక్ ఉంది, పేస్టల్స్ ఉన్నాయి. ఈ వీడియోలో అవన్నీ చూపిస్తాను. చక్కగా ఉన్నాయి శారీస్ అన్ని. 1000 రూపీస్ లోపలే మీకు ఆ శారీస్ అన్నీ ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్ డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి. మీకు కట్టుకున్నా బాగుంటాయి, మీకు గిఫ్ట్గా ఇవ్వడానికని మ్యారేజ్లో పెట్టుబడికి కూడా ఆ శారీస్ చాలా బాగుంటాయి. డెఫినెట్గా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా ఆ శారీస్ ఏంటో చూద్దాం. ఈ కలర్ వచ్చేసి చక్కగా మనకు చామంతి రంగు అనొచ్చు. Dark mustard yellow with purple కాంబినేషన్లో మనకు ఈ శారీ ఉంది. ఇందులో మనకి బార్డర్ లెస్, అన్ని శారీస్లోనూ బార్డర్స్ చూసి చూసి మనకు అంటే కామన్గా ఉంటుంది కదా. ఈ శారీలో ఏంటంటే వితౌట్ బార్డర్ శారీస్ అని చెప్పాలి. కలర్ మనకు వచ్చేసి సంపంగి పువ్వు రంగులో ఉంది. మిడిల్ అంతా కూడా ఇలాగ గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఒక మ్యాంగో డిజైన్ ఉంది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది. టూ వేరియేషన్ లో మోటివ్స్ అన్ని ఉంటాయి. పళ్ళు మాత్రం రిచ్ గా ఉంటది. పర్పుల్ కాంబినేషన్ లో రిచ్ పళ్ళు ఉంటుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలాగా పర్పుల్ కాంబినేషన్ లో బార్డర్ తో పాటు చిన్న చిన్న బూటా కూడా ఉంది ఇలాగా కాంట్రాస్ట్ లో. ఈ శారీస్ లో ఈ వెరైటీలో మనకు చాలా కలర్స్ ఉన్నాయి. మనకు ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తాను. అంటే సేమ్ ఉంటది, అంటే పళ్ళు కానీ పళ్ళు ఏ కలర్ లో ఉందో బ్లౌజ్ ఆ కలర్ లో ఉంటుంది. చక్కగా మిడిల్ కలర్ అంతా మనకు చిన్న చిన్న బూటాతోటి ఫిల్ అయి ఉంటుంది. వితౌట్ బార్డర్ శారీస్ అనొచ్చు. లైట్ వెయిట్ గా ఉంటాయి. డెఫినెట్ గా ట్రై చేయండి. ఇలాంటి కలెక్షన్ మాత్రం అద్దరిపోయింది. లైట్ వెయిట్ గా వాషబుల్ కూడా ఈ శారీస్ మీకు నార్మల్ గా ఇంట్లో వాష్ చేసుకునే విధంగానే ఉంటాయి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 1495 rupees with flat 50% discount కూడా. అంటే ఆల్మోస్ట్ మీకు 750 రూపీస్లో ఇలాంటి కలెక్షన్ అంటే సెమీ పట్టు సిల్క్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి రెండు బ్రాంచెస్లోనూ. లేట్ చేయకండి, కలెక్షన్ మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి సేమ్ మనకి పర్పుల్ బార్డరే ఉంది. మిడిల్ కలర్ వచ్చేసి చక్కగా పేస్టల్ కలర్లో ఉందండి. ఇలా కాంబినేషన్స్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ పేస్టల్ షేడ్. ఇది మనకి శారీ కలర్ పైన ఉంటుంది, పళ్ళు వచ్చేసి పర్పుల్ కాంబినేషన్. ఇలాగా మీకు చూపిస్తాను. నచ్చిన శారీని నీట్గా చక్కగా స్క్రీన్ షాట్ చేయండి. మీకు వీడియో ద్వారా కూడా ఓపెన్ చేసి చూపిస్తారు. నచ్చిన శారీని బుక్ చేసుకోవాలని కోరుకున్నాను. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 1495 రూపీస్లోనే ఉన్నాయి. 50% ఫ్లాట్ డిస్కౌంట్, అస్సలు మీరు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా bottle green with purple combination అండి ఇది. ఇలా నెక్స్ట్ వచ్చేసి పళ్ళు మనకి పికాక్ గ్రీన్ ఉంది. చక్కగా పింక్ కలర్ కాంబినేషన్లో శారీ ఉంది. ఇలా చూసారు కదా, ఒక్కొక్క శారీ ఒక్కొక్క బ్యూటిఫుల్ ట్రెడిషనల్ కలర్స్లో ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. మీకు నచ్చింది మీరు ఇలా స్క్రీన్ షాట్ చేయండి, చక్కగా మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా బాటిల్ గ్రీన్ పళ్ళుతోటి maroon colour sari, traditional look అంటాం కదా ఇలాగా. ఇది పళ్ళు, పళ్ళు ఏ కలర్లో ఉందో చక్కగా మనకి బ్లౌజ్ కూడా అదే కలర్లో ఉంటుంది.
ఈ శారీస్ ప్రైస్ కూడా మనకి 1495 రూపీస్లోనే ఉంది. 50% డిస్కౌంట్ ఉంది. లేట్ చేయకండి, ఇలాంటి శారీస్ని అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి navy blue with peacock green అండి. పళ్ళు మనకి పికాక్ గ్రీన్ లో ఉంది. శారీ కలర్ అంతా మనకు నావీ బ్లూ కలర్ లో ఉంది. ఇలాంటి జరీ బూటా తోటి బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పాలి. నార్మల్ గా ఇంట్లో వాష్ చేసుకునే విధంగానే ఈ శారీస్ అన్ని ఉన్నాయి. 750 రూపీస్ లో ఈ కలెక్షన్ మనకు వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మీరు ఎక్కడ ఎంత దూరంలో ఉండి వీడియో చూస్తున్నా కూడా చక్కగా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, ఈ శారీస్ ని బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా గ్రే కలర్ అండి. ఇది యాష్ కలర్ అంటాం కదా. కాంట్రాస్ట్ వచ్చేసి చక్కగా నావీ బ్లూ కలర్ లో ఉంది. కంప్లీట్ గా మనకు బ్రొకేట్ పళ్ళు ఉంది. శారీ అంతా మనకి ఇలాగా బూటా కూడా ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 1495 రూపీస్లో మనకి 50% డిస్కౌంట్ పోను 750 రూపీస్, అంటే 750 రూపాయలు ఈ కలెక్షన్ మనకు అవైలబుల్గా ఉంది. లేట్ చేయకండి, ఇలాంటి శారీస్ అసలు మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్ అండి. ఇది bottle green with purple combination లో అద్దరిపోయింది శారీ కలెక్షన్ అయితే. బూటా కూడా మనకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. అంటే స్క్వేర్ షేప్ లో ఉండి చక్కగా ఫ్లవర్ డిజైన్ ఉంది. బూటా కూడా లైట్ వెయిట్ గా ఉండడమే కాదు, నార్మల్ గా మీరు ఇంట్లో షాంపూ వాష్ చేసుకునే విధంగా ఈ శారీస్ అన్ని ఉంటాయి. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ కోసం కానీ వీడియోస్ కోసం కానీ మన Aishwarya Silks యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.